హలో ఫ్రెండ్స్, నమస్తే. పండ్లు ఏ సమయంలో తింటే మంచిది, ఎప్పుడు తినకూడదు? అందుకే ఏ పండ్లు ఏ సమయంలో తినాలో అప్పుడే తినాలి. పండ్లను ఎప్పుడూ సరైన సమయంలో తింటేనే పూర్తి ప్రయోజనాలు పొందొచ్చు. లేకపోతే జీర్ణక్రియపై ప్రభావం పడి అధిక బరువు, ఇతర సమస్యలు మొదలవుతాయి. అందుకే పండ్లు తినే సరైన సమయం గురించి తెలుసుకుందాం. రాత్రివేళ రాత్రి పడుకునే ముందు పండ్లు తినడం మంచిది కాదు. ఎందుకంటే పండ్లలో ఉండే షుగర్, ఫైబర్ రాత్రివేళ సరిగ్గా జీర్ణం కాదు. దాంతో కడుపు నొప్పి వంటి సమస్యలు రావచ్చు. ఉదయం వేళ ఉదయం పరగడుపున పండ్లు తినడం బెస్ట్ పద్ధతి. ఈ సమయంలో రాత్రంతా శరీరం ఖాళీగా ఉండడం, ఉదయం జీర్ణక్రియ బాగుంటుంది. శరీరంలో పోషకాలు కూడా త్వరగా సంగ్రహణ అవుతాయి. మధ్యాహ్నం వేళ మధ్యాహ్నం కూడా పండ్లు తినొచ్చు. అయితే హెవీ లంచ్ వెంటనే పండ్లు తింటే జీర్ణక్రియ సరిగ్గా ఉండదు. భోజనం చేసిన కాసేపటికి పండ్లు తినాలి. గ్యాస్, ఎసిడిటీ, కడుపులో మంటి వంటి సమస్యలు ఉంటే మాత్రం పరగడుపున పండ్లు తినకూడదు. లేకపోతే జీర్ణక్రియపై ప్రతికూల ప్రభావం పడుతుంది. ఫ్రై, ఆయిలీ పదార్థాలు తిన్న తర్వాత, ఆయిలీ ఫ్రై పదార్థాలు తిన్న వెంటనే పండ్లు తినడం మంచి అలవాటు కాదు. దీనివల్ల జీర్ణక్రియ సక్రమంగా ఉండదు. అనారోగ్యంతో ఉన్నప్పుడు, ఏదైనా ఇన్ఫెక్షన్ లేదా వ్యాధిగ్రస్తులైనప్పుడు పండ్లు తినాలో వద్దో వైద్యుని సలహా మేరకు నిర్ణయించుకోవాలి. కాబట్టి పండ్లు ఏ సమయంలో తినాలి, ఎప్పుడు తినకూడదు అనేది ఇప్పుడు క్లారిటీ వచ్చింది కదా.